ఈరోజు ఒంగోలులో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. ఒక ప్రైవేట్ కాలేజీలో చదువుతున్నటువంటి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి సెలవు తీసుకొని సెలవులు అయిపోయిన మీదట కాలేజీకి రావడం జరిగింది. కాలేజీలో నిన్న సాయంత్రం కూడా కాలేజీకి హాస్టల్లో వచ్చినటువంటి తెల్లారేసరికి శవంగా కూడా కనిపించడంతో ఇక్కడ ఒక భీతికరమైనటువంటి సంఘటనగా కూడా దీని మీద కూడా విద్యార్థిని తల్లిదండ్రులు, వాళ్ళ బంధుమిత్రులు వాళ్ళందరూ కూడా పలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. విద్యార్థి మృతి మీద కూడా వాళ్ళకి చాలా అనుమానాలు ఉన్నాయని చెప్పి కూడా వాళ్ళు పోలీసుల ఎదుట, అదేవిధంగా మీడియా ఎదుట కూడా వాళ్ళు తమ అనుమానాన్ని అయితే వెలుబుచ్చడం జరిగింది. విద్యార్థి మైనర్ కావడంతో బాలల హక్కుల కమిషన్ సభ్యురాలైనటువంటి బత్తుల పద్మావతి కూడా ఘటనా స్థలానికి రావటం జరిగింది. ఆమె కూడా విద్యార్థిని మృతదేహాన్ని పరిశీలించి పలు అనుమానాలను లేకెత్తడం జరిగింది. అదేవిధంగా కాలేజీలో ఉన్నటువంటి యాజమాన్యంతో కూడా ఆమె మాట్లాడి ఆమె యాజమాన్యం మీద కూడా ఆమె చర్యలు తీసుకుంటానని కూడా చెప్పడం జరిగింది.
దీని పట్ల బాలల హక్కుల కమిషను చాలా విచారము వ్యక్తం చేస్తూ ఉంది. ఈరోజు మార్నింగ్ కూడా మా చైర్మన్ గారు అప్పారావు గారు కూడా ఈ విషయం మీద మాతో మాట్లాడడం జరిగింది. సో ఈ ఇన్సిడెంట్ ఇక్కడికి వచ్చి మేము ఇది మొత్తం కూడా పరిశీలిస్తున్న నేపథ్యంలో మాకు కొన్ని అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. నిన్న హాలిడేస్ అంటే 3 డేస్ హాలిడేస్ వచ్చాయి. నిన్న మార్నింగ్ మా టైమింగ్స్లో ఇంటి దగ్గర బయలుదేరి 12:45కి ఇక్కడికి రీచ్ అయింది అనేది చెప్తున్నారు స్టూడెంట్స్. సో వచ్చిన తర్వాత ఆ పాప ఈరోజు 3:45కి పైకి వచ్చేసి హ్యాంగ్ చేసుకుంది అనేది పిల్లలు చెప్తున్నటువంటిది, అలాగే ఇక్కడ స్కూలు సంబంధించినటువంటి యాజమాన్యం చెప్తున్నటువంటి రిపోర్టు. సో మాకు కమిషన్ వచ్చిన తర్వాత ఇవన్నీ పరిశీలించిన నేపథ్యంలో మాకు కొన్ని ప్రశ్నలు అయితే మాకు డౌట్ఫుల్గా ఉన్నాయి. ఎఫ్ఐఆర్ ఫస్ట్ ఫైల్ అయింది, క్రైమ్ అనేటువంటిది జరిగింది, ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు, గోయింగ్ ఆన్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. ఎందుకు చేసుకుంది ఏంటి అనేటువంటిది ఈ విషయాలన్నీ కూడా ఇంకా మనకి ఇన్వెస్టిగేషన్లో తేలాల్సినటువంటి అవసరం ఉన్నది. అయితే మేము కొన్ని బుక్స్ కూడా చూసాము, పాప బ్యాగ్ను కూడా తీసుకురమ్మని చెప్పాము. ఇప్పటి వరకు అయితే పాప బ్యాగు తర్వాత బుక్స్ కూడా కొన్ని సీజ్ చేయడం అనేటువంటిది జరిగింది. సో బ్యాగ్ కూడా ఇప్పుడు తెప్పిస్తున్నాము. బ్యాగ్లో కూడా ఇంకేమైనా రాసుకుందా అనేది, అంటే వినాయక అనే దాని మీద నాకు సీట్ రావాలి సీట్ రావాలి అని చెప్పేసి తను వినాయకుడికి ఒక 5 పేజెస్ తను కంటిన్యూస్గా రాసుకున్నది చూసాము. అది కూడా సీట్ రాలేదు, దాని మీద కొంచెం బాధగా ఉంది అనేది కూడా పాప తన నోట్బుక్లో రాయడం అనేటువంటిది గమనించాము. అయితే యూనిఫామ్లో బేబీ యూనిఫామ్లో చనిపోయింది అనమాట చైల్డ్. యూనిఫామ్ ఎందుకుంది? నిన్న మధ్యాహ్నం అనేటువంటిది రావడం జరిగింది. నిన్నైతే కాలేజీ లేదు, ఈ రోజు కాలేజీ ఉంది. యూనిఫామ్లో ఉందన్నమాట చనిపోయిన. ఇప్పుడు మేము చూసిన డెడ్ బాడీ మీద యూనిఫామ్ ఉంది, అదొకటి. ఇంకొకటి ఏంటంటే టేక్ కేరర్ అనేటువంటిది మనకి 4:30కి గోయింగ్ ఆన్ 4:30కి కంప్లీట్ అయిపోతాయి క్లాసెస్. 5:30కి వీళ్ళు ఇక్కడికి రీచ్ అయిన తర్వాత కూడా కేర్ టేకర్ అనేటువంటిది ప్రతి రూమ్ లో కూడా ప్రతి చైల్డ్ దగ్గర కూడా మానిటరింగ్ అనేటువంటిది ఉండాలి. ఎందుకంటే పేరెంట్స్ అనేటువంటి వాళ్ళు ఉండరు కాబట్టి హాస్టల్లో ఉండేటప్పుడు టేక్ కేరర్ ఉండాలి, అట్లాగే వార్డెన్ కూడా ఉండాలి. ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్లోర్ కి వార్డెన్ ఉండాలి, ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్ కూడా ఒక టేక్ కేరర్ ఉండాలి. 3:45కి గాల్లో లేచి పైకి, అంటే ఇది 6th floor, ఇక్కడికి వచ్చేటప్పుడు కనీసం ఎవరు చూడకపోవడం ఏంటి? 3:45కి అసలు ఎన్ని గంటలకు లేస్తారు పిల్లలు, వాళ్ళ కాలకృత్యాలు ఎన్నింటికి తీర్చుకుంటారు? అలాగే సీసీ క్యాంప్స్ కూడా ప్రతి హాస్టల్లో కూడా బయట ఒక కారిడార్లో ఎవ్రీ క్లాస్ రూమ్ దగ్గర పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది కూడా. As per education act rules regulations చూసుకున్నట్లయితే వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉంటున్నారు, వాళ్ళకి ఏంటి ప్రొటెక్షన్, వాళ్ళకి నీడ్ ఏంటి, వాళ్ళ కేర్ ఏంటి అనేటువంటిది కూడా మనకి సీసీ ఫుటేజెస్లో చూస్తే తెలుస్తుంది. కాబట్టి సీసీ ఫుటేజెస్ కూడా ఉన్నాయా లేదా అనేది కూడా మేము పరిశీలిస్తాము. సో ఈ ఇట్లాంటి పిల్లలు చాలామంది సూసైడ్ చేసుకుంటా ఉన్నారనమాట ఇటీవల కాలంలో. అంటే వాళ్ళకి మానసిక ఒత్తిడి అనేటువంటిది ఎక్కువగా, ప్రెజర్ అనేటువంటిది ఎక్కువగా కూడా పెడుతూ ఉన్నారు. తనకి 10th క్లాస్లో 545 మార్క్స్ వచ్చినాయి అనమాట. తను పెట్టుకున్న టార్గెట్ ఏంటంటే ట్రిపుల్ ఐటీలో సీట్ కావాలి, రాలేదేంటి అనే దాని మీద తను కొంచెం మదన పడుతున్నట్లు. కానీ ఈ ఒత్తిడి అంటే ఎంటైర్ స్టేట్లో కూడా చాలా మంది పిల్లలు సూసైడ్. నిన్న కూడా ఫ్రైడే రోజు గుంటూరు జిల్లాలో కూడా బృందావన్ కాలనీలో ఒక ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ గర్ల్ చనిపోవడము, అంటే ఇవన్నీ కూడా బాలల హక్కుల కమిషన్ చాలా బాధ విచారం వ్యక్తం చేస్తున్నాం ఇటువంటి సంఘటనల మీద. అలాగే మేము గవర్నమెంట్కి కూడా మేము మా రికమెండేషన్స్ కూడా పంపించాం గతంలో, ఇప్పుడు కూడా గవర్నమెంట్కి కూడా మేము పంపిస్తాము. ప్రతి కాలేజీలో ప్రతి క్లాసుకు కూడా ఒక సైకాలజిస్ట్ అనేటువంటిది ఉండాలి. వాళ్ళకి ఎందుకు ఏంటి, మనకి మిగతా సబ్జెక్ట్స్కి ఎలా అయితే ఉంటారో టీచర్స్ డీల్ చేస్తారో ఒక సైకాలజిస్ట్ కూడా ఉన్నట్లయితే వాళ్ళకి ప్రెజర్ కానీ ఇంకేమైనా తగ్గించడానికి కూడా అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఎందుకు జరిగింది, ఆ తల్లిదండ్రులకి ఆ బిడ్డ చనిపోవడం అనేది అది ఎవరు తీర్చలేనటువంటి బాధ, విషాదము. ఈ హక్కులన్నీ కూడా పిల్లల పట్ల హక్కులు అనేటువంటిది ప్రొటెక్షన్ చేయాలి అని కూడా కమిషన్ చెప్తా ఉంది. అక్కడక్కడ ఇటువంటి సంఘటనలు జరగడం అనేది చాలా దురదృష్టవశాత్తు ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా రిమైనింగ్ ఇలాంటి పిల్లలకి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కూడా మేము చర్యలు తీసుకోవాలి అనేది కూడా మేము అధికారులను కూడా ఈ సందర్భంగా ఆదేశిస్తాము. అలాగే మేము నివేదికను కూడా కోరుతాము, ఇక్కడ ఏం జరిగింది ఏంటి అనేటువంటిది కూడా జిల్లా అధికారుల నుండి కూడా కమిషన్ వితిన్ 3 డేస్లో నివేదిక తెప్పించుకొని కూడా మేము చూస్తున్నాము. అందరికి కూడా దీనికి సంబంధించి ఈ సంఘటనకు సంబంధించి దీంట్లో రిలేటెడ్ అయినటువంటి డిపార్ట్మెంట్స్ అన్ని కూడా ఇన్వాల్వ్ అయ్యి ఏం జరిగింది ఏంటి అనేది police department is main. So వాళ్ళు ఇన్వెస్టిగేషన్ అంతా కూడా చేస్తూ ఉన్నారు. ఏం జరిగింది అనేది కూడా మేము నివేదిక తెప్పించుకొని చూసుకొని ఈ పరిశీలన తర్వాత మేము గవర్నమెంట్కి కూడా ఒక నివేదికను ఈ హాస్టల్స్ ఎంటైర్ స్టేట్లో ఉన్నటువంటి హాస్టల్కి సంబంధించి ఒక ఒక రూల్ రెగ్యులేషన్స్ అనేటువంటిది కూడా తీసుకురావడానికి ప్రయత్నం అనేటువంటిది జరుగుతూ ఉంది స్టేట్ గవర్నమెంట్ నుండి కూడా. సో అందరికీ కూడా ధన్యవాదాలు.
మేడం, ఎన్ని ఫ్లోర్లకు పర్మిషన్ ఉందా?
అది కూడా చూస్తామండి, ఇన్ని ఫ్లోర్స్కి అసలు పర్మిషన్ ఉందా లేదా అనేది కూడా మేము ఇప్పుడే జస్ట్ నేను వచ్చాను, ఈ ఇన్సిడెంట్ జరిగింది. నేను యాక్చువల్గా సింగరాయకొండ వెళ్దామని స్టార్ట్ అయ్యాను. మాకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కాల్ వచ్చిన తర్వాత నేను ఇక్కడికి రావడం జరిగింది. సో నేను అంటే మొత్తం కూడా అబ్జర్వ్ చేస్తాము అన్ని, అసలు ఉందా ఫ్లోర్కి పర్మిషన్ ఉందా, ఎన్ని ఫ్లోర్స్కి పర్మిషన్ ఉందా, అసలు పైన కూడా క్లాసెస్ ఇట్లా పెట్టుకోవడానికి కూడా ఉంటుందా లేదా అనేది కూడా I can pursue the matter everything.
ఇప్పుడు మేడం, వాళ్ళ కాలేజీ వాళ్ళు కొద్దిగా బెదిరించారని చెప్పి అమ్మాయి ఇంట్లో సెలవు.
కాలేజీ యాజమాన్యం వల్ల ఒత్తిడి వచ్చింది. ఇక్కడ
అది కూడా నేను ఇంకా ప్రిన్సిపల్తో కానీ అట్లనే ఇక్కడ ఉన్నటువంటి కరస్పాండెంట్స్తో కానీ ఇంకా ఏమీ మాట్లాడలేదండి. ఏం జరిగింది అనేది కూడా మేము ఆర్ఐపి గారిని కూడా పిలిపించుకున్నాము. అసలు ఏం జరుగుతుంది కాలేజీలో కూడా ఎలా ఉంది సిచ్యువేషన్ ఏంటి అనేది కూడా, ప్రెజర్ అనేది అసలు అందరూ ఇది ఒప్పుకోవాల్సి యాక్సెప్ట్ చేయాల్సినటువంటి అంశం కూడా. పిల్లల మీద ప్రెజర్ అవుతుంది, అందరూ డాక్టర్లు కావాలి, అందరూ ఇంజనీర్లు కావాలి, ఆ సీట్లే కావాలి అని చెప్పేసి కూడా ప్రెజర్ కూడా పేరెంట్స్ సైడ్ నుంచి ఉంటున్నాయి. పిల్లలు కూడా అదే టార్గెట్ పెట్టుకుంటున్నారు. అంటే ఒక ఇంజనీరో డాక్టరో కాదు, ఇంకా సమాజానికి చాలా రకాలైనటువంటి ప్రొఫెషన్స్ కూడా అవసరం కూడా. సో ప్రెజర్ అనేటువంటిది ఎక్కువైపోయి ఈరోజు.
ఇక్కడ మన ఒంగోలు పట్టణంలోని హర్షిని కాలేజీలో ఒక పాప ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతా ఉన్న పాప చనిపోవడం జరిగిందనే సమాచారం మాకు మార్నింగ్ 5:30కి రావడం జరిగింది. ఆ 5:30కి రాగానే వెంటనే మా ఉమెన్ ఎస్ఐ గారిని తీసుకుని ఇక్కడికి సీన్కి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆ పాప అప్పటికే తన్ని కిందకు దించడం జరిగింది. ఏదైతే ఆ పైన టెర్రస్ మీద ఉన్న షెడ్ ఏదైతుందో ఆ షెడ్కి తను హ్యాంగ్ చేసుకున్నట్టుగా అనిపిస్తూ ఉంది. వెంటనే ఆ విషయాన్ని మన సిడబ్ల్యూసి మేడం గారికి తెలియజేయడం జరిగింది. ఫర్దర్గా వాళ్ళ పేరెంట్స్కి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చిన్నారండి. వాళ్ళ దగ్గర ఫర్దర్ కంప్లైంట్ తీసుకుని పంచనామా నిర్వహించిన తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఆమె ఎందుకు ఇలా చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పేసి విచారించి ఫైనల్ రిజల్ట్ అనేది తెలియజేస్తారు. Thank you.
బాధితులు వచ్చినప్పటి దగ్గర నుంచి ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు లేరు అంటున్నారు సార్. అదే
ఇన్ఛార్జ్ వాళ్ళు.
ఇన్ఛార్జి ఉన్నారండి. బాధితులు వచ్చినప్పుడు ఇన్ఛార్జ్ ఉన్నారు. ఆయన ఏంటంటే ఆయన కూడా ఒక షాక్లో ఉండి తన ఏదైతే తన పర్యవేక్షణలో ఉన్న పాప ఇలా చేసుకోవడంతో ఆయన కూడా షాక్లో ఉండి తను కూడా సమస్యలు పడిపోవడంతో ఆయన కూడా కింద సెలైన్ ఎక్కిస్తూ ఉన్నారు. అతను కూడా షాక్లోనే ఉన్నాడు. అతను వచ్చి వెంటనే ముందు తనే తెలియజేయడం జరిగింది.
కాలేజ్ యాజమాన్యం ఎలా స్పందించింది?
కాలేజ్ యాజమాన్యం కూడా వెంటనే స్పందించి మాకు ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా పాజిటివ్గానే స్పందించారు. వెంటనే వాళ్ళ కాలేజీలో ఒక పాప చదువుకునే పాప ఇలా చేసుకోవడం వాళ్ళకు కూడా బాధాకరమైన విషయము, ప్లస్ వాళ్ళ ఇన్స్టిట్యూట్ కూడా ఇబ్బందికర విషయం కాబట్టి వాళ్ళు కూడా పాజిటివ్గానే ఉన్నారు. రేపు పొద్దున్నే ఏదైతే మన ఇన్వెస్టిగేషన్లో విచారణ తెలుస్తాయో దాని ప్రకారం ఫర్దర్ ప్రొసీడింగ్స్ అనేవి.
అమ్మాయి బుక్స్లో ఏదో కలెక్ట్
ఆమె యాక్చువల్గా ఆ పాప వచ్చేసి చాలా బ్రిలియంట్ స్టూడెంట్ అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. 545 అబౌవ్ 545 మార్క్స్ వచ్చి గెయిన్ చేసింది ఆ పాప. యాక్చువల్గా ఆ పాప టార్గెట్ వాళ్ళ అక్కతో మాట్లాడి తెలిసింది ఏమంటే ట్రిపుల్ IT seat expect చేసింది ఆ పాప. గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంది, ట్రిపుల్ IT seat expect చేసింది. ఆ ట్రిపుల్ IT seat రావాలి అని చెప్పేసి జస్ట్ ఒక ప్రేయర్ లాగా వినాయక ట్రిపుల్ IT seat రావాలి, వినాయక ట్రిపుల్ IT seat రావాలని చెప్పేసి ఒక 5-6 పేజీలు పెన్సిల్తో రాసుకోవడం జరిగింది. అంటే ఆ పాప అంబిషన్ ట్రిపుల్ IT seat కొట్టడం. మన కాలేజీ జరుగుతున్న టైం డేట్స్ ఏవైతే ఉన్నాయో, సపోజ్ 25 డేస్ జరిగితే 15 డేస్ రావడం అంటే వాళ్ళ మదర్తో అటాచ్మెంట్ ఎక్కువ ఉన్నట్టున్నది. ఆ ప్రెషర్ కూడా వాళ్ళకి దూరంగా ఉంటున్నాను అన్న కొంచెం బాధ కూడా ఉన్నది. దానికి తోడు నాకు సీట్ రాలేదన్న ప్రెషర్ కూడా ఉన్నది. ఏ కారణం ఏదైనా కానీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలియదు.